నేను లెఫ్ట్ రైట్ తీస్తున్నా సన్నడు. ఈ విజువల్స్ కూడా తీసుకోవద్దు అల్లు.
అలా మీరు వెయిట్ చేయడం ఎందుకు లేని ఆయన అయిపోయింది.
ఉండాలా? ఏ టైట్ విజువల్.
ఈరోజు భారతదేశంలో నెలకొన్న యుద్ధ వాతావరణానికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ అనే నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాలతో కలిపి పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ అనే ఒక ఆపరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గామ్ గ్రామంలో ఎటువంటి సంబంధం లేని సాధారణ పర్యాటకులపైన పాకిస్తాన్ తీవ్రవాదులు హఠాత్తుగా వారిపైన అటాక్ జరిపి వారి ప్రాణాలను ఇరవై ఆరు మంది ప్రాణాలను తీయడం జరిగింది. దానికి ప్రతీకారంగా టెర్రరిస్టులపైన ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం ద్వారా మే ఏడవ తేదీ నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల సైనిక అధికారులతో కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇది దేశ సమగ్రతకు, దేశ సౌభాగ్యతానికి సంబంధించినదైనప్పటికీ దేశ ద్రోహులైనటువంటి కొంతమంది ఈ దేశంలో నివసిస్తూ ఈ దేశంలో ఉంటూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిపైన మరియు దేశ త్రివిధ దళాల సైనిక అధికారులపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వారికి ఇష్టం వచ్చినట్టు పెట్టడం జరుగుతుంది. దానిపైన ఈరోజు కడప జిల్లా ఎస్పీ గారికి తగిన సాక్ష్యాలతో వారి సోషల్ మీడియా అకౌంట్లలో ఏమేమి పోస్ట్ చేశారో వాటి స్క్రీన్ షాట్ల ద్వారా ఇప్పుడే భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరపున కడప జిల్లా ఎస్పీ గారిని కలిసి వారిపైన వెంటనే దేశద్రోహ కేసు ఏర్పాటు చేయాల్సిందిగా మరియు మరికొంతమంది వారి వ్యక్తిగత వాట్సాప్ గ్రూపులలో దేశం పైన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన చేస్తున్న వ్యాఖ్యలను ఖచ్చితంగా మీరు దానిపైన నిఘా పెట్టి వాటన్నిటిపైన సమగ్ర విచారణ జరిపించవలసిందిగా ఎస్పీ గారిని కోరడమైంది. ఎస్పీ గారు చాలా సానుకూలంగా స్పందించి ఇక్కడ కడప నగరంలో ఆల్రెడీ ఒక సహాయము మరియు సేవ చేస్తున్నానే ముసుగులో ఒక అమ్మాయి ఆల్రెడీ ఇలాగే మాట్లాడింది, కులాలకు మతాలకు ఏదో చిచ్చు పెడుతూ మాట్లాడింది. మీకు తెలుసో తెలీదో ఆమె పైన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఉన్నవారు ఇప్పుడు మీరు ఎవరెవరి పైన కంప్లైంట్ ఇస్తున్నారో వారిపైన కూడా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి వారిపైన ఏ ఏ కేసుల ద్వారా ఎఫ్ఐఆర్ చేశామో మీకు ఖచ్చితంగా తెలియజేస్తామని తెలియజేశారు. అలాగే ఈ ఒక్కసారి ఈ పోస్టులు పెడుతున్న వారు వారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది నరేంద్ర మోడీ గారికో లేదంటే బీజేపీకో లేదా ఇతర పార్టీలకో సంబంధించినది కాదు. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించినది అయితే ఒక నరేంద్ర మోడీ గారినో అమిత్ షా గారినో లేదంటే నడ్డా గారినో అంటే మేము కూడా సరే అది పార్టీలు ఎవరైనా ఈ ఎలక్షన్ టైంలో విమర్శ ఉంటుంది, ప్రతి విమర్శ ఉంటుంది అనుకోవచ్చు. ఇది భారతదేశ పౌరులకు, భారతదేశ భూభాగానికి, భారతదేశానికి సంబంధించిన సమస్య. ఇది అటువంటి సమస్య పైన కూడా వల్గర్గా వల్గర్ లాంగ్వేజ్గా ఒక దేశ ప్రధానిని ఇతర దేశ నాయకులు ఇతర దేశ పౌరులు ఏదైనా పెట్టారంటే మనం అనొచ్చు. మన దేశంలో నివసిస్తున్న మీరే పెడుతున్నారంటే ఇది ఎంత పెద్ద సిగ్గుచేటో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇది దేశానికి సంబంధించిన సమస్య అయినప్పుడు దేశంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే మేమంతా దేశం వైపున ఉంటాం. మా దేశం అంతా మాకు దేశమే ముఖ్యం అనే విధంగా మనం తెలియజేయాలి. కానీ మీలాంటి చిల్లర చేష్టాల వల్ల మన దేశంలో ఎంత దౌర్భాగ్య స్థితి ఏర్పడిందంటే మనపైన మనమే విమర్శలు చేసుకుంటే ఇతర దేశాల్లో ఇతర ఉన్నటువంటి వారు ఏ విధంగా స్పందిస్తారనేది ఒకసారి మీరు చూసుకోండి. మీకు నరేంద్ర మోడీ గారిపైనో లేదంటే భారతీయ జనతా పార్టీ పైనో లేదంటే ఇతర నాయకులపైన మీకు ఏదైనా వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగత పోస్టులు చేసుకోండి, అంతే తప్పక యుద్ధం పైన యుద్ధం ఏమి ఈరోజు యుద్ధం చేయిస్తానని నరేంద్ర మోడీ గారు ఏం తెలియజేయలేదు, లేదంటే యుద్ధం చేయనని ఏం చేయలే తెలియలేదు. కాబట్టి మీరు ఒకసారి ఏదైనా పోస్టు మీ సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు సృహలో మీరు మీరు ఏదో మద్యం మత్తులోనో లేకపోతే మీ అహంకారంతోనో పోస్టులు పెట్టద్దు. ఒకసారి ఇది ఏ దానికి సంబంధించినది, దీనికి ఎటువంటి పోస్ట్ పెట్టవచ్చా పెట్టలేమా అనేది. మనం కూడా సమాజంలోనే తిరుగుతున్నాం, మనమేం పశువులమో జంతువులమో ఇంకోటో కాదు, మనం మానవ జన్మ ఎత్తాము. ఏ సమస్య పైన ఎటువంటి ఎట్ట ఎట్ట స్పందించాలి, ఏ విధంగా ఉండాలనేది కనీస ఇంకిత జ్ఞానంతో మనం కూడా బతకాలని మీరు ఒకసారి ఆలోచించండి. మీ పోస్ట్ పెట్టిన వారు పదే పదే తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ లీగల్గా బా ఎస్పీ గారికి మాత్రమే కంప్లైంట్ ఇచ్చాం. దీనికి ప్రతి దాడి అయితే మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మరోసారి మరో పోస్ట్ పెడితే ఇక్కడ కానీ ఎఫ్ఐఆర్ కానీ లేదంటే వారిపైన తగి చర్యలు తీసుకోకపోతే మేము మీ ఆఫీసులు కానీ మీ ఇంట్లో పైన కానీ ఖచ్చితంగా మేము ధర్నా చేయడానికి కానీ లేదంటే ప్రతి దాడి చేయడానికి కానీ లేదంటే ప్రతిస్పందించడానికి కానీ భారతీయ జనతా పార్టీ యువమోర్చా సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఇది మేము నరేంద్ర మోడీ గారి కోసం కాదు, దేశం కోసం చేస్తున్నాం. ఎవరైనా సరే ఏమైనా అనుకోండి, దాడి వారు ఎటువంటి వల్గర్ లాంగ్వేజ్లో కానీ వల్గర్ పోస్ట్ పెడితే దానికి ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.